ఇవాళ చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద అన్నారు. రేపు పెళ్ళిడికి వచ్చినాడు అవ నీ చెల్లెకు తాను ఎవరు వస్తారు, బట్టలు ఎవరు పెడతారు, నేను ఆడదాని ఇప్పటికప్పటికి అన్నారు. అల్లిపు ఒక్కడైనా అర్థాలు రెండైనా ఆడదాని మరం ఆడదానికి ఎరుకన్నారు. మొగిలి పువ్వు ఒక్కడైనా మోసాలు రెండైనా మొగోని మరం మొగోని కెరకన్నారు. కొడుకా నా సుఖం కొరకు నేను పెళ్లి చేసుకోలేదు, నీ చెల్లె కొరకు మాత్రం నేను పెళ్లి చేసుకున్న కొడుక. బిడ్డ రూపావ నా కాలు పట్టద్దే, నేను ఎన్ని రోజులకున్న నీ కాలు మొక్కి నేను కన్యాదానం చేసేటోని గాని నువ్వు నా కాలు మొక్కద్దు బిడ్డ అని ఇక రెండు రేఖలు కూడా పట్టినారా. ఇలా లేవనెత్తే ఓ దేవుడా,
దేవుడా
అయ్యో కొడక నాయి కొడక నా నాయనా, ఏడవద్దు కొడక ఏడవద్దా అని కళ్ళ దుఃఖాన్ని కడుపులో కాతిండు. అవా
ఇద్దరు పిల్లలు కానాడు చూడు మానవ ముఖం చూస్తే పిల్లగాళ్ళ గుండెలు వేగులు కుప్పలు వల్లే బండల కార్యం పోరబడ్డది. మా అవ్వ వేయింది, మా మాధవే మాకు చిన్నవని ఇద్దరు పిల్లలు దెబ్బ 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 మాధవే దగ్గరికి ఎప్పుడు వచ్చిందో
చచ్చిపోయింది మా అనుకో. అవా
నువ్వు తప్ప
అవా
మాకు ఎవరు
ఎవరు
సాదుకున్నా నీవే, సంపుకున్నా నీవే, మేము తల్లి లేని పిల్లారం, తల్లి లేని పిల్లారం.
ఓ ఉన్నా నువ్వే లవ్వు పిల్లారా.
ఇద్దరు పిల్లలు కానాడు చూడు గిద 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 ఉరికొచ్చి మాధవి కాళ్ళ మీద పడ్డరవ్వా, మాధవే చంపినా నువ్వే సాధినా, నీ దయ మా భక్తి కాడికి వెళ్ళి నీ చేస్తున్నావా.
అవ ఇద్దరు పిల్లలు కోతి పిల్లలు మాత్రం ఉరికొచ్చి మాదేవి కాలు మొక్కిరు. అవ తెలవక నేను దెబ్బలు కొట్టాం కానీ ఇక చచ్చిపోయిందో మాత్రం మాధవ అనుకుంటా ఉన్నదాని మా అవ్వ అనుకుంటాం అని తప్పులు సేవించమని కాలు పట్టిల్లు. కొడకా మాత్రం నా కాలు మొక్కకూరి అవ తెలవగా కొట్టిన దానికి దానికి ఏం తప్పు లేదు అన్నది గానాడు లేవనెత్తిందమ్మా. నేను కూడా మాత్రం కొడుకు కొమ్మ లేదాన్ని, బిడ్డ పాప లేదాన్ని, మీరే మాత్రం అనగా చచ్చిపోయింది మాధవ అనుకోరి, ఉన్నదాన్ని మాత్రం మీ తల్లిని మాత్రం గుణసుందరం అనుకోరి బిడ్డ. బాధపడకన్నది కానీ మాత్రం ఏడుపు మాత్రం దుఃఖాన్ని ఓదార్చిందమ్మా. ఆగో పొయ్యి మీద కుండ పెట్టింది, పోసుక దాన చేసింది, గానాడు మాత్రం అన్నవండి కూరని మాత్రం పిల్లలు పెట్టినది. అట్లా మాత్రం పిల్లలు మాత్రం పువ్వులు రోజు రోజులు కడతా అంటే ఇక 3 నెలల పోతే కలిసింది.
రోజులు కడతాను.
3 నెలల వరకే మాత్రం చూడు ఇక మాధవికి ముక్కులకు వచ్చింది.
వాడు నాకు
ముక్కులకు వచ్చి అప్పుడు ఏమనుకున్నది, మరి వాళ్ళ మాత్రం నీ కడుపుతో నీ పిల్లలు ఏం కన్నా.
తులసంగరాజు ఏమనుకున్నాడు?
తులసంగరాజు మాత్రం ఆనాడు ఒక్క మాట అనుకున్నాడు, ఇవాళ మాత్రం నా కొడుకు రాజ్యాన్ని సంపాదించిన అవ నా బిడ్డ కూడా నా కొడుకంత రాజ్యం ఉండాలని అవ అడవికి పోయి మాత్రం పోరు పట్టి పోతాం ఎత్తనని అడవికి వెళ్ళిపోయిండు ఆనాడు.
రాజ్యం ఉండాలి.
అక్కడ పొతం చేసుకుంటూ అక్కడ ఉండాలి. మరి ఆ మాధవి మాత్రం అప్పుడు ఏమనుకున్నది, ఏయ్ ఈ పిల్లగాళ్ళ మాత్రం నేను అన్ననా, నేను వత్త వత్తనే ఉయ్యాల మీద ఊగుతాంటే మాత్రం వచ్చి నన్ను మోరు మోరు దెబ్బలు కొట్టిల్లు.
తీగలు ఒక్కొక్క గుద్దు గుద్దుతే
ఒక్కొక్క గుద్దు గుద్దుతాడు,
రామ
ఎక్కువ అన్నాడు.
రామ రామ.
ఆమె గానాన్ని మాత్రం చూడు. మాధవి ఏమనుకున్నది, రామ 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 రామ, ఎవరు గంట రామ రామ, ఎవరు పిండ రామ రామ, పోరగాళ్ళు పాడివాడు, పోరగాళ్ళు పీడివాడు, ఎవరు గంట ఎవరు పిండవో, అవ ఎవరు సాట్ల పడ్డారు, ఎవరు కూర్చోలేరు, కడుపులో కత్తున్నాడు వెళ్ళం పుక్కట్టం బొచ్చన్న బాబు గారు వస్తా నన్ను ఒక్కొక్క గుర్తు గుర్తు తాంటే మోరు మోరు దెబ్బలు కొట్టిన మట్టలు దగ్గర వట్టలు ఊయాలే. అయ్యో రామ రాఘవ రామ, అయ్యో రామ రాఘవ రామ, పోరాళ్ళు కూడా ఎవరు గంధవరు, ఎవరు పిండవరు, ఎవరు సట్టబడ్డరు, ఎవరు కూర్చోగురు, ఎవరు కూర్చోగోలు, ఎవరు కూర్చోగోలు, అంటే పోరాళ్ళ మింగి నీళ్లు తాగాలి, మింగి నీళ్లు తాగాలి. చల్ అయ్యో రామ రామ, ఒక్కొక్క గుద్దు గుద్దుతాడు. అయ్యా అంటే నువ్వు చూడలేదా? అయ్యా అంటాది.
కొట్టినప్పుడు ఎందుకు కొడతామని అన్నారా?
ఎందుకు కొడతాడు ఎందుకు కొడతాడు అంటాడు. అయ్యా అయ్యా అని సార్లు చెప్తాను ఇక్కడ ఉండి.
ఓ లంజ నోరు చూడు కొరి పొక్కున్నట్టున్నది.
వెళ్ళిపోవాలంటే అయిపోద్దా?
రామ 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 రామ. పోరగాళ్ళ మాత్రం అనేది ఇలా మింగి నీళ్ళు తాగాలనుకున్నది కానాడు చూడవమ్మా. ఆ పంచన్న బాబు గారు కుంచన్న కులదోయి మాత్రం కడుపుల కత్తులు నూనె బెల్లాలు గుక్కిట్ల విషయాలు అరే గానాడు మాత్రం మట్టలు దగ్గర పెడితే వట్టలు ఊయాలి. పోరగాళ్ళకు చెప్పరాని పనులు చెప్పాల. ఉప్పు పప్పు పలరవనమ్మాల పర్వంతా అలడు చెప్తే మాత్రం చేయలేక బాధ తట్టుకోలేక బాయ్ అంటారు, శరవంటారు, ఇలా వాడి సత్తరు, పీడ వస్తుంది, కోడి గుర్తుంది.
రాజు ఈ రాజ్యం నాకే, ఈ రాజ్యం నాకే.
ఈ రాజ్యం నా, ఈ బంగ్లా నాకే, ఈ ఆస్తి నాకే, ఆ ఆస్తి నాకే, ఈ ఆస్తి నాకే.
నాకే బాబా కొట్టుకోకు చోటు పడ్డది.
బిందారా
ఆగు.
ఇది నీకే తెల్లరంగ పోయి మైకిప్పుకరా ఒక్కసారి దాని మీద పోయి.
అప్పుడు ఇద్దరు పిల్లల దగ్గరకు వచ్చింది.
మనసు లోపల గట్ల అనుకుంటాను. అందుకే అప్పటికి ఇప్పటికి సముద్రం లోతు తెలియదు, శాపాలు కూడా కనబడే ఆడదాని మనం కాబట్టి భూమి మీద లేడు. మనసు లోపల గట్ల అనుకుంటాను కానాడు మాధవి అనుకుంటే ఇంటికాడ ఎప్పుడు ఉన్నదో అదే సమయంలో పడిపోయిన పిల్లలు దబా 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 ఇంటి ముంగడికి వచ్చి మాధవ చూసిల్లు.
అయ్యో కందనాదే ఇంకేమో.
అవ్వా మా కాక రైతాంది అన్నపు పెట్టలేవా, మా కాక రైతాంది
అన్నమ్ము పెట్టలేవా మాకు మాధవి.
మాకా కాలైతాంది. ఎందుకు కొడతారు రా?
అవ్వా
చిన్నమ్మ మాధవి, మాకు ఆకలి అవుతుంది అవ్వ.
ఎందుకు కొడతారు? చిన్నమ్మ చిన్నమ్మ అంటే నాకు చెడు చిగ్గులు ఇస్తాను.
చిన్న మనగురి అంజానూరు.
చిన్నమ్మ మనకురి వాళ్ళు అంజారు చెడగొట్టాడు, అర్ధరాత్రి ఇళ్ళకి వస్తాడు పొక్కల.
మరి మరి ఏమన్నారు మరి? కానీ చిన్నమ్మ మాధవి,
ఆగు, ఇవాళ అన్నం పెట్టమని అన్నం చల్లవని అన్నం. ఇప్పుడు నేను ఇప్పుడే లేచినా, ఇప్పుడే అన్నం ఉడికిందా? కల పొద్దున్న వడాలి, కల పొద్దున్న వడాలి. మూరడు బొత్తేసుకొని ఎందుకు వచ్చారు భూమి మీద?
చిన్నమ్మ ఆ బొత్తలు ఉంటే ఇంత తింటే అరుగుతుంది.
ఏ పో అన్నం మాయనే వస్తుందా?
అన్నం అటుకనే వస్తుందా? ఆరాల నువ్వు చెప్పు.
పోరి.
అట్టిగానే వస్తుందా?
అట్టిగానే వస్తుందా అన్నం?
ఎవరికైనా పోతే వస్తుంది,
అట్టిగానే వస్తుందా?
బయటికి రాదు.
ఏమన్నా పని చేయాలి, పని
ఎవరికైనా పోతే వస్తుంది.
కానీ చిన్నమ్మ,
చేసుకుంటేనే ఇక్కడ అన్నం దొరుకుద్ది.
ఏదంటే
ఎవరైనా సంపాదించారు?
ఏమో.
అవో నీకెరక గుట్టలు గుట్టలు ఈడ.
ఇలా కట్టలు కట్టలు తెచ్చిపెట్టిండు.
కానీ చిన్నమ్మ ఆకలి అవుతుంది, అన్నం
కానీ
ఇగో ఆకిలి.
పెట్టమ్మా.
బిడ్డ ఒక
అమ్మో
అపెండిక్స్ నొప్పి వచ్చిన వాళ్ళకి
అమ్మా మాకు ఆకలి బాధారా మేమున్నాం, నీ బాధ నీ పర్యాసం.
కానీ ఆకలి అవుతుంది చిన్నమ్మ, నువ్వు నాకు చెప్తున్నావు వాళ్ళు నాకు.
కానీ బిడ్డ రూపావా ఆర్పుతోటి నేర్పు తీయాలనుకున్నది, ఆర్పుతోటి నేర్పు తీయాలనుకున్నది.
ఏం కాదు లేస్తారు తీయమ్మా. ఉంటే ఏమైతే తీయాలి తగ్గిన.
ఆకలి అవుతుంది చిన్నమ్మ.
ఆకలి అంటే బిడ్డ నేను లేచి అన్నం అన్నదాని వరకే నాకు కడుపు నొప్పి పాడువాడు బాగా లేచింది. తెల్లారు లేచి ఆకలి ఉడతామంటే నా సాధన అయితే జ్వరం వచ్చింది. ఈ సుత్తి కట్ట బట్టి ఆ చిన్న చేతులతో ఆకలి ఉడుచుకురాపో, బుజ్జి మంచిది కొడుకా.
అమ్మా
నీ చెల్లె ఉడతాంటే నువ్వు చిన్న చిన్న కంసు కుప్పలు ఎత్తి ఆ పెట్ట మీద పోయి మీరు పందిర వరకే నేను పుస్తక తాగ లేచి లేక అన్నం అండి కూర అండి, ఇక మీ ముఖం మీదకి వెళ్ళిపోయి
సరే అంతలో నువ్వు అన్నం వండమ్మా. అన్నం వండేటప్పుడు నువ్వు మాట్లాడకుండా అన్నం వండవా?
నాకు పని చేయరా,
ఎందుకు బిడ్డ?
నీ సందువల్ల తుప్పిరా.
చిన్నమ్మ నాకు ఆకిలు ఆకిలు ఉడవరాదు.
నాకు ఆకలి ఉడవరా చిన్నమ్మ.
అవ్వ ఆకిలి ఉడవాలంటే ఏమనుకుంటారు బిడ్డ?
ఊపుతారు చిన్న చిన్న చేతులతోటి
రేపు ఏమంటారు?
చిన్న చేతులతో చిన్న చిన్న చేతులు చిట్ట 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 ఉడవచ్చు.
పొల అయ్యో చిన్న చిన్న పొలగాళ్ళు ఇవ్వాలి రేపు అబ్బాయి శనకాడు చిలకకాడు వేస్తారుకు బడి వచ్చి చీపురు పట్టుకొని చిన్న చిన్న
అవ్వ రేపు
ఆడతా పాడతా ఆడతా పాడతా ఆకిలి
ఆకిలు ఊడిచి బోలు వేడ వారేస్తారు. అయ్యో నువ్వు అంతకన్నా చూడ అబ్బోలా.
ఊడు పో బిడ్డ.
నాకు ఉడవరా చిన్నమ్మ.
ఏంద్రో శుద్ధి కట్టనాల కొట్టవచ్చునా?
దత్రంగల్ల
ఇలా కొత్త శుక్రవారం.
అంటే కొత్తదంటే వేరే ఉంటుందా?
వేరే ఉంటుందా?
కొత్తది అంటే పోయింది పాతది, వచ్చేది కొత్తది.
అంతే, ఇవాళ కొత్తదే.
గట్ల ఇవాళ కొత్త శుక్రవారం పోలే.
నాకు గొడవ రాసిందమ్మా.
ఏ తలబట్టే వారికి మూడో మనం అన్నారు. రాజన్న పనికి రాజరికం లేదట, రాజన్న పనికి రాజరికం లేదట.
గీ తినేది
ఇవాళ శుక్రవారం వల్ల నేల కొడతామని దండ రెక్క 700 రామ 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 తోడు ముండవు దొంగ ముండవే రామ రామ రామ. ఆడిపుడక వచ్చేప్పుడు భూమి మీద అంకర పడద తెల్లారు లేచి శుద్ధికట్ట చేత పట్టి వాకిలు ఉడవాలి, తలుపు చల్లాలి, ముగ్గులు వేయాలి, కుండ చేత పట్టి వంట వంట ఇంట్లో వంట పనులు వేయాలి. లంజ పోతుడు కుక్కిడి కుక్కిడి మొక్కలు చూడు, కుంచెరకల మొక్కం, కుంచెరకల మొక్కం, గంగెట్ల మొక్కం,
ఎవరా
చిన్నమ్మ మా చెల్లెలు కొడతాను చిన్నమ్మ.
మొక్కలు చూడు. పుసవేర్రాడు పుసవేర్రాడు, ఆ పుసవేర్ర మొక్కం చూడు.
కొత్త కడ తింటాను గడియన్నోడు కట్టారా?
మళ్ళా గవేందుకు?
దొంగ ముండ తోడు ముండ మొక్కం చూడు, మొక్కం చూడు, పాచాటు మొక్కం, పాచాటు మొక్కం.
అంతే
పేరు ఉంటుందా? పేరు ఉంటుందా?
ఊడు ఊడు, నువ్వు కసుకుప్పలెత్తిపోయిరా.
నీ అటువంటి అందరం తక్కువ మందిని ఎక్కించింది. అమ్మా అమ్మా
అమ్మాలకు అమ్మాలకు అమ్మంటే పై చెక్కలై పడతాను.
అమ్మో అమ్మో,
నాకు ఆకలి అవుతుంది అమ్మా.
అత్తనే నా చీర ఊడ ఊగిపోతా.
అత్త తెరవాల్సి ఇది సీర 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 సీర
మాధవి
అప్పుడు తెలియదు, అప్పుడు తెలియదు.
నా కాలు ఎంత ముద్దు ఉన్నది, నీ మోకాలు కాలు
నా తాను కూడా చీర ఉన్నదా?
అంత నాకు లంచం
లంచ కొడుక.
లంచ కొడుకున్నాడు. నువ్వు ఊడవాలి, నువ్వు కుప్పలు ఎత్తిపోయాలి.
సరే.
నాడు
అడవిల్ల రూపమను చూసిన పెడి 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 దెబ్బలు కొడదాంటేరా. నా చెల్లెలు కొట్టగాని అన్న అడ్డం వస్తే అన్నను పెడి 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 దెబ్బలు కొట్టమంటేనా? ఇక గప్పుడెవ్వలాది కథలే అవ్వా. నాయనా తులసంగ రాజా, ఇప్పుడు నువ్వు ఉంటే మాకు ఈ దెబ్బలు తప్పుగా రానా. నీ భూములు పాడువాడా, నీ జాగాలు పాడువాడా, జాగాలు జాగలాని నువ్వు వెళ్ళి పోతనానా. చిన్నమ్మ మాధవైనా,
మాధవి
చిన్నమ్మ మాధవైనా, మమ్ముల కొట్టి చంపబట్టి, మమ్ముల కొట్టి చంపబట్టి, ఆడిళ్ళ చూసినవా ఓ అవ్వా గుణ సుందరి దేవి, ఇయ్యా మమ్ములెందుకు కన్నవా, మమ్ములెందుకు కాలవా కానికా కూరపాలు బాబోలు చేసినావా కనికాకుల పాలు చేసి ఈ భూమి మీద చేసి మా కట్ట ఏమి చూస్తాను, మా సుఖం ఏమి చూస్తాను అవ్వా. ఈ అంగడి విల్ల రూపవా దేవి ఊరికి వచ్చినా అన్నా మరి ఏమి రాజనాయే రాధవీరా వాళ్ళు అన్నా రాధవీరా నువ్వయ్యా అన్నా చిన్నమ్మ మాలని కొడుతాండి, నా చెల్లెని కొట్టకు, నా చెల్లెని కొట్టకని అడ్డం వచ్చినవురా అన్నా. అన్నా ఈ చెల్లె అంటే అన్నా, అన్నా ఇంత మంచి ప్రేమలారా, ఈ చెల్లె అంటే అన్నా ఇంత మంచి ప్రేమలారా అన్నా ఈ చెల్లెని కొట్టే దెబ్బలు నన్ను కొట్టు అని నీవు అడ్డం పెడితీరా అన్నా. మనవ్వ పాడువాడ కన్నది భూమి వేసి నీ కట్టమేమి చూసింది, నా సుఖమేమి చూసింది, నా ఆడదాని బాధలేమి చూసి బారా.
ఇది కళ్ళ చూసిండు. ఎవరు చచ్చిర్రు?
ఎవరు చచ్చిర్రా?
ఎవరు చచ్చిర్రు? ఎవరు చచ్చిర్రు?
ఎవరు చచ్చిర్రా నేర్తారే?
ఏడతానేమైంది? ఏడతానేమైంది?
నేను చచ్చినా?
పాడవాడ గంట పెరిగింది.
నేను చచ్చింది నాడు.
మూతికి అంతగానో పెరిగింది.
ఎవరు చచ్చిరా నేర్తారా?
ఎవరు చచ్చిర్రు ఏడతారు? ఇంకెవరు మింగుతారు మీరు? ఇవరికి ఎవరు మింగ నన్ను కూడా మింగుతారా?
ఆకిలు కూడా బుద్ధి కాకపోతే ఏదైనా బాయిలో వాడు, ఏదైనా చెర్ల వాడు, నేను ఏదైనా చెట్టు కూరి పెట్టుకుంటా,
ఆగిలు కూడా బుద్ధి కాకపోతే ఏదో బయలు పడతావు, చెర్ల పడతావు, చెట్టు కన్నా ఉరి పెట్టుకుంటా నేను.
మూతి పాడవాడ గంతగానో
వాళ్ళని పెట్టుకోమంట.
మీరే నాడు ముఖం చూడ, ముఖం చూడు, దెంగెద్ద ముఖం.
నువ్వెందుకు పెట్టుకున్నావు? నువ్వు పిల్లలు చేసేదానివి.
ఓ బలసంతలోడు ఉన్నట్టున్నాడు వీడు.
ఓ విన్నావు, ఎద్దు పెరిగినట్టు పెరిగింది లాజ కొడుకు.
నాడు కుంచెరకల ముఖం, ఆ ముఖం చూడు,
ఏమన్నా దొత్తలేదు, ఊక బాగా సంతోడే.
ఊడితేనే అన్నం పెడితే
ముఖం మీద అజ్జర్రాళ్ళు అజ్జర్రాళ్ళు నువ్వు
మా దేవుడు ఇచ్చినట్టు మా అమ్మ
వాళ్ళ మీదకి
చిన్న మనకు సిగ్గు అవుతుంది నాకు.
పాలు.
నువ్వు చిన్న మంచి నాకేదో ఏదో
చిన్న అంటే వస్తున్న సిగ్గు అవుతుంది.
నువ్వేం
ఎక్కించుకున్నట్టు అయితే
ఏ ఎక్కించుకున్నాడు
ఆ పిల్లలు నీకు నువ్వేం తగ్గావు?
ఏంటి అది?
ఏంది?
చెల్లె యాభై పిచ్చిలేసి పడుతుంది చెల్లె, మనం ఊడదాం చెల్లె.
ఇద్దరు అడవిల్ల
పిల్లలు
నాడు
రూపమా గడ్డబట్టి ఆకిలుడితేనే అన్నం పెడతానన్నది గా తల్లిరా.
పిల్ల గిట్ట గిట్ట
అడవిల్ల చూసిన శుద్ధి గడ్డ పట్టుకొని ఇంటి ముందరికి వచ్చింది అడవిల్ల.
నవమాసాలు
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టినను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే మేము దూరమా, పువ్వ పెట్టి మమ్ము బుజ్జగించి మా తల్లి లాలనకు దూరమా. పొద్దు మారుతుంది నాకు అమ్మలాలదేవి, రాత్రిలో ఆ గోరు ముద్దలేది. ఓ అవ్వా ఓ తల్లి, జోల పాడలేక కంటికి కునికే రాదమ్మా.
నవమాసాల మోసిన తల్లి ప్రేమకే మరి దూరమా, పువ్వ పెట్టిన బుజ్జగించిన తల్లిలాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకు మేము దూరమా, బువ్వ పెట్టి మమ్ము బుజ్జగించి మా తల్లి లాలనకు దూరమా.
నవమాసాల మోసిన తల్లి ప్రేమకే మరి దూరమా, పువ్వ పెట్టిన బుజ్జగించిన తల్లిలాలనకు దూరమా.
నాన్న ఉన్నాడమ్మా మాకు జోల పాడగలడా, కన్న తండ్రి అయినా ఎదలో పాలు ఇవ్వగలడా? ఓ అమ్మా ఓ తల్లి, జోల పాడలేక కంటికి కునికే రాదమ్మా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే మరి దూరమా, పువ్వ పెట్టిన బుజ్జగించిన తల్లిలాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకు
మేము దూరమా, బువ్వ పెట్టి మమ్ము బుజ్జగించి మా తల్లి లాలనకు దూరమా.
నవమాసాల మోసిన తల్లి ప్రేమకే మరి దూరమా, పువ్వ పెట్టిన బుజ్జగించిన తల్లిలాలనకు దూరమా.
లేత గుండెలో తీరని బాధలు నింపావా, చిన్నారి కన్నుల్లో కన్నీళ్ళను నింపావా. అవ్వ తిరిగి రాని తీరాలకెళ్ళి మమ్ము ఒంటరి చేసావా, బతుకుల బాధలు నింపావా. ఓ అవ్వా ఓ అవ్వా, నీ జోల పాడలేక కంటికి కునికే రాదమ్మా.
నవమాసాల మోసిన తల్లి ప్రేమకే మరి దూరమా, పువ్వ పెట్టిన బుజ్జగించిన తల్లిలాలనకు దూరమా.
అమ్మా రామ రామో
రామ రామ రామోజీ రామ.
రామ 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 రామ.
అవ గట్ల మాత్రం అనగలుగుడు పిల్లగాళ్ళ మాత్రం చెప్పిన పనులు చేస్తారు. చిన్నమ్మ ఎదురు మాత్రం ఎదిరించి మాట్లాడుతలేరాట. అవ మగల భార్య ఆడిది కానాడు మాత్రం చూడు, అవ మంత్ర కట్టె సొంటిది కానాడు మందుల మాదేవి.
చిన్నమ్మ ఆకిలి ఉడిచిన చిన్నమ్మ, ఊడిచిన చిన్నమ్మ,
ఊడ్చిరావా? చూస్తట్లా.
ఉవ్వ
ఓవా ఎక్కడికి వెళ్ళి తప్పుడు వస్తుంది?
ఏ సప్పుడు అది మంచిగా నువ్వు
అట్లే కొట్టుకుంటాడు, ఏం చేస్తలేవు
మీదికెళ్ళే
మీదికెళ్ళి మీదికెళ్ళి.
చూడు రో లోకం చూడు
మా కొన్ని
నువ్వే సది, నువ్వేటి నువ్వే తులసమ్మ
చూడు ఎవరు ఎవరు
మో కళ్ళ
పడేసావు మళ్ళా చూడు మళ్ళా
ఊకో నువ్వు మా ఊకో అవో నువ్వు మూడేళ్ళకి ఆరేళ్ళు చేసేదాన్ని ఉన్నట్టు నువ్వు.
అంతే
ఊడిచిన చిన్నమ్మ,
రెండు
ఆరిళ్ళు వచ్చి లేకుండా కాదు.
ఆకలి అవుతుంది, అన్నం పెట్టి చిన్నమ్మ.
అయినా ఇవాళ కొత్త కొత్తగా అంటే సరే అయితే అది అన్నం తింటావా? అన్నం చల్లవాడు అన్నం తింటా. అన్నంలో ఎప్పుడు వండి లేదు అని నిన్ను ఇంత పొద్దుగాల ఏనా సవిత అంటుంది.
గింత పొద్దుగాల ఏనా సవుతాడు
నువ్వే సైజు పెట్టి మళ్ళీ అందరు సైజు
ఏంటి సవిత అయితే ఊకో నువ్వు మళ్ళా ఏం లే మరిగా.
ఏమో మరి నీకేరుక.
కానీ ఒక మాట,
ఓ నీ జుట్టు కొరికిచ్చినావు.
అన్నం తింటావా?
తింటే చిన్నమ్మ,
ఆ అగ్గిలు ఉడిచినావా?
ఊడిచిన చిన్నమ్మ,
అలుకు తలుపో మంది ఆడుకుంటారు చూసినావా? గుర్రం ఉన్నట్టున్నారు ఇద్దరు మనుషులు ఆకిలు ఉడుచుకున్నారు కానీ అలుకుదాలు ఇరు ముగ్గేయాలని అంటారు.
ఓ బాగానే బాగా
మంచిగా అలుకుదాలు ముగ్గైపో.
నాకు చల్లరా చిన్నమ్మ.
చల్ల రాదు, చల్ల రాదు, చల్ల రాదు, రాదు పనికి రాజుకోలేదు.
రాదన్న పనికి రాజరికం లేదు. చిన్న చిన్న చేతులతో ఇవాళ చల్లుతాంటే చల్లుతాంటే
నేనైతే ఎగిలి వరకు చిన్నప్పుడైతే ఎగిలి వారు పెద్ద వరకు లేచి
మా చీపురు పట్టుకొని
పెద్దలు కొలిచేవారు.
చీపురు గట్ట పట్టుకొని దవ్వ దవ్వ కూర్చో ఏంటిది సాత కాకుండా వెనక ఇట్లా కూర్చుండి ఉడిచి
ఊరుకునేది కదా ఆకిలి
ఆవుల పెండ తీసుకొచ్చి
ఆవల పెండ తీసుకొచ్చి గోగు పెండ తీసుకొచ్చి గోలెవలు కలిపి చల్లు చిట్టి చిట్టు చల్లు బిడ్డ
కలిపి చిన్నమ్మ.
ఇగో చల్లుతాంటే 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 అట్లేనా సార్?
అత్తది అదే వస్తుంది పని వస్తుంది చేస్తాడు చేస్తాడు వస్తుంది అటుకనే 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 వస్తుందో.
ఇప్పుడు కథ
రేపు మంది ఏమంటారు నీకు పని చెప్పకపోతే చిన్నమ్మ మాదే ఉంది పొల్లకి ఇంత పని చెప్ప దారుల్లో అని అంటారు.
ఆ చిన్నమ్మ లంజన చెప్పొద్దా అంటారు.
దాని సిగ్గుమానం ఉండద్దు అంటారు.
దాని సిగ్గు నన్ను ఎందుకంటే పని చెప్పకపోతే అంటారు అంటారు.
అయ్యో నేర్పద్దా అవ్వలేకున్న చిన్నవన్నలా ఉండే అది నేర్పద్దా?
అబ్బో చిన్న వాళ్ళని చెప్పొద్దా పని అంటారు. గా బాధకు చెప్తాను కానీ నేను ఎందుకు చెప్తా పని, నాకేమవుతుంది అంతలా, నాకేమైనా పైసలు ఇస్తారా?
నాకేమవుతుందని చెప్పి ఇలా అంతలో నాకేమైనా వీళ్ళు పైసలు ఇస్తారా? నువ్వు తెల్లరాక నీకు ఏమైనా పైసలు మేమేమి ఇవ్వము
అబ్బో నాయన గీరు అది ఇంటికి రాని మరి.
అంతే.
రామ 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 రఘురామ
రామా
రఘురామ రామ రఘురామ.
అయ్యో
నలుగు కూడా తెల్లవాటే రామ రఘురామ శ్రవణ
కుర్చీ
నలుగు కూడా తెల్లవాడు చిన్నమ్మ గిట్టనేనా?
అయ్యో గట్టనే నాదే గుప్పించి గుప్పించి దానాలి అంటే
సగం గుప్పించి గుప్పించి చల్లాలి, గుప్పించి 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 చల్లాలి, గుప్పించి.
నేను వెళ్ళేటప్పుడు నాన్న కావాలి.
నువ్వు దంచుతావు మరి తిరుగుండా అల్లరి.
ఇయ్యా నలుగు కూడా తెల్లవాటే రామ రఘురామ.
ఇక చూసారా ఓ లోకం, ఇక ఎవరా కాచురు కదా, ఇక చూడు ఇక చూడు, గుప్పించి గుప్పించి.
ఓ మాధవి
ఓ చీ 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 చీ.
పోసుకున్నావే.
కళ్ళు కనబడతలే, కళ్ళు నెత్తికెక్కినాయా?
చిన్నమ్మ
దీనికి చల్లరాదు లేవు తప్పదంటే.
పోరు చూసిన ఎట్లా చేసి గిట్లా ఓ గిట్లా పట్టి చల్లాలి.
అయ్యో తెలివని పోలే, తెలిసిన గిన్నెలు తాగే తెలివని పోలే ఎట్లా ఎరికేనా?
గిట్లా పట్టి గిట్లా చూసి గిట్లా గిట్లా పట్టి చల్లాలి. గట్లా.
కట్ట చూడు చెప్పరాని పనులు చెప్పుతాంది, పనరాని పాటలు పడుతుంది గానాడు మాధవి.
అలా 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 అలా.
చెప్పరాని పనులు చెప్పుతాంది ఇద్దరి పిల్లలు. అయ్యో చిన్నమ్మ, ఇదేమి బతుకు. అందుకే అన్నారు మా నాన్న.